యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అన్నదాత పోరు అన్న చెబితే పులివెందుల నుంచి కూడా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. అన్నదాత పోరు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతుంది ఎవరు అంటే ప్రతిపక్ష హోదా లేని వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు. ఈ నెల తొమ్మిదిన ఆర్డీఓ కార్యాలయాల ఎదుట శాంతి నిరసన కార్యక్రమాలు ఈ నెల తొమ్మిదిన చేయాలి అని ఈరోజు క్యాలెండర్లను విడుదల చేసే కార్యక్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి మునిగి తేలుతూ ఉన్నాడు. ఆయన కూడా ఆ క్యాలెండర్లను ఈరోజు విడుదల చేశాడు. ఆయన పిలుపు మేరకు, ఆ పార్టీ పిలుపు మేరకు పులివెందుల్లో కూడా వైఎస్ మనోహర్ రెడ్డి సారథ్యంలో ఆ క్యాలెండర్లను విడుదల చేసే కార్యక్రమాన్ని పులివెందుల వైసీపీ కార్యాలయం వద్ద చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల తొమ్మిదిన రైతులు ఏ విధంగా పాల్గొంటారు, అటు తర్వాత కార్యకర్తలు ఏ విధంగా పాల్గొంటారు, నాయకులు ఏ విధంగా పాల్గొంటారు, తొమ్మిదవ తేదీ వేచి చూడాల్సిన అంశం. అయితే ఈరోజు క్యాలెండర్ల ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు అని వారి వాదన. రైతులకు సరైన ఎరువులు సరఫరా కాలేదు అంట, బ్లాక్ మార్కెట్లో ఎరువులను అమ్ముకుంటూ ఉన్నారు అని, ఆ తర్వాత రైతులకు గిట్టుబాటు ధర లేదు అని, ఆ తర్వాత రైతులకు సరైన విధంగా వాళ్ళకు కావలసిన అందుబాటులో ప్రభుత్వం కల్పించాల్సిన సౌకర్యాలు కల్పించడం లేదు అని వెరసి రైతులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. రైతు పోరు అనే కార్యక్రమాన్ని వైసీపీ చేపడుతూ ఉంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఆర్డీఓ కార్యాలయాల ఎదుట శాంతి నిరసన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా క్యాలెండర్లను విడుదల చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ విషయాన్ని పక్కన పెడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగానే రైతులు సమస్యలను ఎదుర్కొంటున్నారా? రైతులకు గిట్టుబాటు ధర లేదా? రైతులకు ఎరువులు అందలేదా? బ్లాక్ మార్కెట్లో ఎరువులను కొంటున్నారా అనేది కూడా ఎవరికి? రైతులకు తెలియాల్సి ఉంది. సరే, ఈ కార్యక్రమం మంచి కార్యక్రమమే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రైతుల మీద నిర్లక్ష్యం వహిస్తుందేమో. ఒకవేళ నిర్లక్ష్యం వహిస్తే వైకాపా చేపడుతున్న కార్యక్రమం మంచిదే కదా, రైతులకు మేలు జరిగే కార్యక్రమమే. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ రైతులు గమనించాల్సిన అంశం, నిజానిజాలు బయట తేలాల్సిన అంశం. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? వైకాపా చేపడుతున్న కార్యక్రమం కరెక్టా? కూటమి ప్రభుత్వం నిజంగానే రైతులకు మేలు చేయలేదా? చూద్దాం. తొమ్మిదవ తేదీ ఆర్డీఓ కార్యాలయం ఎదుట వైసీపీ నాయకులు చేపడుతున్న ఈ రైతు పోరు అంశం ఏ విధంగా ఉంటుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.